Long live social justice!
Long live, long live!
Long live social justice!
Long live, long live!
Long live V P Singh!
Long live, long live!
Long live V P Singh!
Long live, long live!
Johar V P Singh!
Johar, Johar!
Johar V P Singh!
Johar, Johar!
కొనసాగిద్దాం విపి సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం విపి సింగ్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
Long live social justice!
Long live, long live! ఈరోజు ఈరోజు విపి సింగ్ గారి తొంభై మూడో జయంతి సందర్భంగా ఈరోజు వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల తొంభై మూడో జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈరోజు అతను ఒక అగ్ర కులానికి చెందినటువంటి విపి సింగ్ అయినా సరే బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం, అదేవిధంగా రిజర్వేషన్లు ఉండాలని చెప్పి బీసీల కోసం ఇరవై ఏడు శాతం కేంద్రంలో కల్పించినటువంటి ఈరోజు విపి సింగ్ గారికి యావత్తు బీసీ సమాజం మొత్తం అతన్ని హర్షి హర్షిస్తూ ఉంది. అంతేకాకుండా అతని యొక్క ఆశయాలను ముందుకు తీసుకోవడంలో బీసీలందరూ ప్రముఖ.